Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామా? చూడండి, బనానాతో స్వీట్ బోండా. ఎస్, బనానాలు బాగా పండిపోయిన బనానాస్ ఉంటాయి కదండి. సో అవి అయితే తినబుద్ధి కాదు మనకి ఇంకా. సో అవి అలా పడేయకుండా మరి వాటితో మనం స్వీట్ బోండా చేసుకున్నామంటే మంచిగా స్నాక్స్ లాగా తినేయచ్చు. ఇవి టూ డేస్ అయినా సరే బాగానే ఉంటాయి, పాడవు. సో మరి ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామా, పదండి వీడియోలోకి. సో నేను ఈ బనానా స్వీట్ బోండా తీసుకో చేసుకోవడానికి ఒక బనానాని అయితే బాగా పండిపోయిన దాన్ని ఇట్లా పేస్ట్ చేసి ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. బనానాస్ ఎన్నైనా తీసుకోవచ్చు, అది మన ఇష్టము. అలాగే ఒక జల్లెడ తీసుకొని దానిలోకి ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాను. అది జల్లెడ పట్టాలి. మైదా ఒక కప్పు తీసుకుంటే రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, బియ్యం పిండి, అది వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నా. ఇది రైస్ ఫ్లోరు, ఇది one and half cup. Half cup video clip miss అయింది. సో నేను ఇందులో అయితే వన్ అండ్ హాఫ్ కప్ వేసిన. అట్లనే ఈ మైదా ఏమో వన్ కప్పు, రైస్ ఫ్లోర్ ఏమో two and half one and half cup తీసుకున్నాను. దాని తర్వాత దీంట్లోకి మనం షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. Sugar powder one and half cup add చేసుకోవాలి. అది స్వీట్ని బట్టి మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, అది ప్రాబ్లం లేదు. ఇవన్నీ కూడా one and half cup sugar powder వేసుకున్నాక ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ దీంతో కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు మిల్క్ యాడ్ చేసుకోవాలి. వాటితో పిండి కలపడం అనేది సరిపోకపోతే మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా మిల్క్తోనైనా యాడ్ చేసుకోవచ్చు. సో మొత్తం ఇలా దోశ బ్యాటర్ లాగా కలుపు, దోశ బ్యాటర్ కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. దీంట్లో ఒక చిన్న చిన్న స్పూన్ తీసుకుని దాంట్లో హాఫ్ అంటే ఒక పించ్ అంటాం కదా, అంత బేకింగ్ సోడా వేసుకోవాలండి.
బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మంచిగా పొంగుతాయి. అది కూడా బాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది ఒక టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవడం వలన అన్నీ ప్రాపర్గా మంచిగా కలుస్తాయి. ఆ తర్వాత మనం ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. ఇందులో కొంచెం కొంచెం పిండి తీసుకొని బోండాలు వేసుకుంటాం కదా, అట్లా చిన్న చిన్నగా వేసేసుకోవచ్చు. ఇది మనం డీప్ ఫ్రై వద్దనుకుంటే గుంత పొంగనాలు వేసుకుంటాం కదా పెనం, దాంట్లో కూడా మనం వేసుకోవచ్చు. కాకపోతే అట్లా వన్ డేనే ఉంటాయి, టూ డేస్ అట్లా ఉండవు. ఇవి టూ డేస్ అయినా సరే పాడవు, మంచిగా ఉంటాయి. ఇవి ఇట్లా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. సో ఇవైతే ఫ్రై అయినాయి కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి పక్కకు తీసేసుకుందాము. అవి చాలా సింపుల్గా తక్కువ ఐటమ్స్తో మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా బనానాస్ పండిపోయిన తర్వాత పిల్లలకి తినాలని కూడా అనిపించదు, బాగా పండిపోతాయి. అప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. బనానా బనానా వేస్తాం కాబట్టి ఎక్కువ బనానా ఫ్లేవర్తో వెరైటీగా అనిపిస్తుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయింది, తీసేసుకొని మిగతా మిగతా పిండి కూడా అట్లానే చిన్న చిన్న బోండల్లాగా వేసేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి. సో మొత్తం మనం పిండి అయితే వేసేసుకున్నాం. మనకి బనానా స్వీట్ బోండా అయితే రెడీ అయిపోయింది కదండి. చాలా సింపుల్గా, అన్నీ సింపుల్ సింపుల్ అని చెప్తుంది ప్రతి వీడియోలో అనుకోద్దండి. ఆల్మోస్ట్ నేను చేసే ప్రతి ఐటెం కూడా సింపుల్గానే ఉంటుంది. సో ఈజీగా చేసేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు ఎలా చేసుకుంటే బాగుంటుంది. లోపల కూడా మంచిగా కుక్ అయిపోయింది కదా. ఈరోజు టేస్ట్ చేసి చెప్పడానికి గ్రేసీ లేదండి, స్కూల్కి వెళ్ళింది. తను ఆఫ్టర్నూన్ వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.